హాయ్ ఫ్రెండ్స్, అందరు కూడా నమస్కారం. ఈరోజు ముఖ్యమైనటువంటి బ్లాగ్ ఏంటంటే, ఎండాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. దీనికి సంబంధించి రైతు సోదరులకు సంబంధించినటువంటి బ్లాగ్ ఇది. పంటలను ఎలా కాపాడుకోవాలి అనేటువంటి అంశం గురించి చర్చించాలని చెప్పేసి ఒక చిన్న బ్లాగ్ చేస్తా ఉన్నాను. ప్రధానంగా ఏంటంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ 4 నెలలు కూడా ఎండ ఉష్ణోగ్రత అనేటువంటిది అతి తీవ్రంగా ఉంటా ఉంది. ఈ తీవ్రంగా ఉండడం వల్ల మొక్క బెట్టకు రావడం, అదేవిధంగా నీటి ఎద్దడిని తట్టుకోలేకపోవడం, హార్టికల్చర్ క్రాప్స్ మామిడి కానీ, సపోటా కానీ, దానిమ్మ కానీ ఇలాంటి పంటలు అయితే కాయ, పూత, పింజ రాలిపోవడం, అదేవిధంగా నార్మల్ పంటలు ఎక్కడైనా కానీ వరిమడి కానీ లేకపోతే నువ్వులు, కొర్రలు అలాంటివి వేసినటువంటి రైతులు అందరూ కూడా ఈ ఎండ తీవ్రత తట్టుకోలేక ఉదయం 9 గంటల నుండి సాయంత్రం లోపల మొత్తం కూడా ఆకులు మొత్తం దగ్గరికి అయిపోయి పంట దిగుబడి అనేటువంటిది తగ్గేటువంటి అవకాశం ఉంది. దీన్ని అధిగమించుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక కెమికల్ ఏంటంటే orthosilicic acid. ఈ orthosilicic acid అనేటువంటిది మనము మొక్కకు కానీ పంటకు కానీ అది స్ప్రేయింగ్ ద్వారా కానీ డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా కానీ రెండింటి ద్వారా అందించడం వల్ల మొక్క ఈ వాతావరణ పరిస్థితులను తట్టుకోగలుగుతుంది. అదేవిధంగా నీటి ఎద్దడిని కూడా తట్టుకోగలుగుతుంది. ఈ రెండింటిని తట్టుకొని మెటబాలిజం అనేటువంటిది మొక్కలో వృద్ధి చెందడం ద్వారా మామిడిలో కానీ లేకపోతే సపోటాలో కానీ లేకపోతే దానిమ్మలో కానీ మామూలు పంటల్లో ఏవైనా కూడా పూత, పింజ, కాయ రాలేటువంటి పరిస్థితులను కూడా తగ్గిస్తూ ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మనకు కావాల్సినటువంటి orthosilicic acid అనేటువంటిది మనం గాన మొక్కకు గాన ఒక నెల స్ప్రేయింగ్ ద్వారా, ఒక నెల డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా మనం గాన మొక్కకు గాన అందించగలిగితే మొక్కలో మెటబాలిజం అనేటువంటిది పెరిగి పూత పింజ రాలకుండా కాపాడుతూ ఉంది. అదేవిధంగా బెట్టకు తట్టుకోగలుగుతుంది. అదేవిధంగా దీని యొక్క నీటి ఎద్దడిని కూడా తట్టుకోగలుగుతుంది. మనకు ప్రధానంగా నీరు కట్టిన డ్రిప్ ద్వారా ఇచ్చినా కూడా కనీసం గంట లోపల 2-3 గంటల్లో నేల మొత్తం ఎండ తీవ్రత వల్ల మొత్తం కూడా ఆవిరైపోతా ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం గాన మొక్కను తట్టుకొని పంట నష్టపోకుండా పంట దిగుబడిని పెంపొందించుకోవడానికి లేకపోతే మొక్కను కాపాడుకోవడానికి ప్రధానమైనటువంటిది మన దగ్గర ఉన్నటువంటి ఒక మందు ఏంటంటే orthosilicic acid. ఈ దీన్ని మీ దగ్గరలో ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాపుల్లో, పెస్టిసైడ్ షాపుల్లోకి వెళ్ళి orthosilicicacid కానీ మీరు తీసుకొని పర్ లీటర్, ఒక లీటర్కి 2 ml చొప్పున పిచికారి, అదేవిధంగా 1.5 లీటర్న్నర నుండి 2 లీటర్లు డ్రిప్ ఫర్టిగేషన్ కానీ మీరు కానీ అందివ్వగలిగితే మనం ఇందాక మాట్లాడుకున్న ఈ మూడు సమస్యలు, ఒకటి నీటి ఎద్దడి తట్టుకోవడం, బెట్టను తట్టుకోవడం, పూత పిందె రాలకుండా చేయడం, మెటబాలిజం అనేటువంటిది దీనిలో అభివృద్ధి చేస్తుంది. కాబట్టి ఈ మూడు ఇప్పుడు ప్రధానంగా మనకు కనిపించేటువంటి సమస్యలు. ఈ మూడింటి నుండి మనం పంటను కాపాడుకోవాలంటే ఈ యొక్క orthosilicicacid అనేటువంటిది మీ దగ్గరలో ఉన్నటువంటి పెస్టిసైడ్ షాపుల్లో అందుబాటులో ఉంటుంది. కనుక్కొని వాటిని తప్పుకోకుండా ఈ 4 నెలలు, ఒక నెల స్ప్రేయింగ్, ఒక నెల డ్రిప్ ఫర్టిగేషన్ కానీ మీరు కానీ ఇవ్వగలిగితే మీ పంటను మీరు రక్షించుకున్న వాళ్ళు అవుతారు. ఇలాంటి మరెన్నో విషయాలు కూడా, అంశాలను కూడా మీ ముందుకు తీసుకోవడానికి నెక్స్ట్ వ్లాగ్లో మీ ముందరకు వస్తాం.